నమస్తే, welcome to Suman T V. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు హైకోర్టు advocate NageshwarRao Pujari గారు. వారితో మాట్లాడదాం. Lawyer గారు నమస్తే అండి. Lawyer గారు, కొంతమంది స్టూడెంట్స్ విషయంలో ఎలా అంటే రెగ్యులర్గా కాలేజ్కి వెళ్ళాలి అనే ఫీజు కడుతూ ఉంటారు. అయితే కొన్ని సందర్భాల్లో అంటే వాళ్ళకి ఏదైనా యాక్సిడెంట్ అవ్వడము, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఇలాంటి కొన్ని సందర్భాల్లో వాళ్ళు కాలేజ్ని కంటిన్యూ చేయలేకపోతూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఫస్ట్ కాలేజ్ అడ్మిషన్ అప్పుడు ఏవైతే బిఫోర్ సర్టిఫికేట్స్ ఉంటాయి, ఇప్పుడు డిగ్రీ స్టూడెంట్ ఇంటర్ సర్టిఫికేట్స్ ఎలా తీసుకుంటారో ఆ సర్టిఫికేట్స్ కాలేజ్ వాళ్ళ దగ్గర పెట్టుకోవడం అండ్ ఆ సర్టిఫికేట్స్ కాలేజ్ కోర్స్ కంప్లీట్ అయ్యేంత వరకు ఇవ్వను అనడం, లేదంటే టోటల్ కోర్స్ ఫీజు అంతా కంప్లీట్గా కడితేనే ఇస్తాము అనడం మనం చూస్తూ ఉంటాం స్టూడెంట్స్ విషయంలో. అలాంటప్పుడు ఆ స్టూడెంట్స్ అంటే కాలేజ్కి వెళ్ళకపోయినా పూర్తి ఫీజు కట్టాల్సి ఉంటుందా, ఇంకేమైనా మార్గం ఉంటుందా స్టూడెంట్స్కి?
ఈ కాలేజీలో చేరే క్రమంలో ఏమైందంటే కంపల్సరీ వీళ్ళు కాలేజీ వాళ్ళు సర్టిఫికెట్స్ అనేది తీసుకుంటారు.
అవును.
ఇక చాలామంది ఏంటంటే కాలేజీలో చేరినా కదా, కాలేజీలో ఉంటాయి కదా అని చెప్పేసి కాలేజీలో ఉంచుకొని తిరుగుతుంటారు.
ఉమ్.
ఎప్పుడైతే ఈ కాలేజీ అనేది, కాలేజీ కానీ యూనివర్సిటీ అనేది కానీ ఏదన్నా కారణం చేత మానినప్పుడు వీళ్ళు అంటే అది ఏ ఏ కారణమైనా కావచ్చు.
ఉమ్.
కారణం అంటే ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు వాళ్ళకు ఆరోగ్యపరమైన సమస్యలు ఉండొచ్చు, లేకపోతే యాక్సిడెంట్ జరగచ్చు, ఇంట్లో ఏమన్నా చనిపోవచ్చు, లేకపోతే చదవ ఫైనాన్షియల్ స్టేటస్ లేకుండా ఉండొచ్చు, ఇంకా కొన్ని సందర్భాల్లో కోర్సు కూడా ఇష్టం ఉండకుండా ఉండొచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవన్నీ రెగ్యులర్గా జరిగే కార్యక్రమాలలో ఏ కారణం చేతనే వాళ్ళు కోర్సు డిస్కంటిన్యూ చేసినప్పుడు వీళ్ళు వెళ్ళి అడిగితే కాలేజీ వాళ్ళ సర్టిఫికేట్స్ మొత్తం ఇవ్వాల్సిన బాధ్యత కాలేజీకి ఉంటుంది, కాలేజీకి కానీ యూనివర్సిటీకి కానీ ఉంటుంది.
ఉమ్. అంటే కోర్స్ కంప్లీట్ అయ్యేంత లోపు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు.
ఒరిజినల్స్ ఇచ్చేయాలి. కాదు కాదు ఇచ్చేయాలి వాళ్ళు, వీళ్ళు ఎప్పుడైతే అప్పుడు ఇచ్చేయాలి.
ఉమ్.
సార్ నేను ఈ కోర్సుని డిస్కంటిన్యూ చేసేస్తున్నా, నా సర్టిఫికేట్ నాకు ఇచ్చేయంటే ఇచ్చేయాలి.
ఉమ్. ఓకే.
కాలేజీకి కానీ యూనివర్సిటీకి కానీ సర్టిఫికేట్లు పెట్టుకునే అర్హత లేదు.
ఓకే.
ఓకే, అర్హత లేదు వాళ్ళకు.
ఉమ్.
కాకపోతే చాలామందికి తెలియక ఏం చేస్తారంటే ఏంటంటే, నువ్వు మొత్తం నువ్వు కోర్సులో జాయిన్ అయినావు కదా, జాయిన్ అయిన తర్వాత ఇప్పుడు నువ్వు సడన్గా మానేస్తే మరి ఇప్పుడు మాకు సీట్ వేస్ట్ అయిపోతుంది కదా, మరి దాని ఫీజు నువ్వు కట్టాలి కదా, ఇప్పుడు నా కాలేజ్ సీట్ వేస్ట్ అయింది నువ్వు కట్టాలి కదా అని చెప్పి వీళ్ళు కూర్చుంటారు.
ఉమ్. ఆ సీట్ వేస్ట్ అవుతుంది కదా అంటారు. ఉమ్.
సో టెక్నికల్గా చాలామంది మోరల్గా చూసినప్పుడు అందరూ అదే ఫీల్ అవుతారు.
అవును.
అవును ఈ కోర్సులో నేను జాయిన్ అయినా కదా, ఇప్పుడు ఈ కోర్సులో నేను three years three years four years చదవకపోతే మరి కాలేజ్ సీట్ వేస్ట్ అయింది కదా, అవును నిజంగా కట్టాలేమో అనుకొని వీళ్ళు కూడా ఫీల్ అయ్యి చాలామంది కాలేజ్ నుంచి సర్టిఫికేట్ తెచ్చుకోరు.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఫీజు కట్టే స్తోమత లేక తెచ్చుకోరు.
ఉమ్. లేదా ఫుల్ ఫీజు కట్టి. ఉమ్.
ఓకే, అవును కదా వాళ్ళు చెప్పేది నిజమే కదా అని మోరల్గా అనుకుంటారు, తెచ్చుకోరు.
ఉమ్.
ఓకే, కాబట్టి దీంట్లో ఏంటంటే మనకి యూజీసీ ఏదైతే ఉందో, యూజీసీ రూల్స్ ప్రకారం ఏంటంటే ఏ కాలేజీ కానీ ఏ యూనివర్సిటీ కానీ సర్టిఫికెట్లు హోల్డ్ చేసుకో ఒరిజినల్ సర్టిఫికెట్లు హోల్డ్ చేసుకునే అధికారం లేదు.
ఉమ్. ఓకే.
ఒరిజినల్ సర్టిఫికెట్లు హోల్డ్ చేసుకునే అధికారం లేదు.
ఉమ్.
మీరు ఏ కారణం చేత మానేసినా, రీజన్ ఏదైనా కావచ్చు, నువ్వు ఏ కారణం చేత కోర్సు మానేసినా మీరు సర్టిఫికెట్లు ఇమీడియట్లీ ఇచ్చేయాలా.
ఉమ్.
మీరు సర్టిఫికెట్లు హోల్డ్ చేసుకునే అధికారం కాలేజీ వాళ్ళకు లేదు.
లేదు.
ఇది చాలా స్పష్టమైన నిబంధనలు ఉన్నాయి దీనిపైన.
ఓకే. ఉమ్.
మరి ఫీ విషయంలో?
సో ఏది ఫీజు కట్టాల్సిన అవసరం లేదు.
ఫీజ్.
That's what I'm telling.
హ్మ్.
Fee కట్టాల్సిన అవసరం లేదు. సో ఆ ఫీజు కట్టాల్సిన అవసరం లేకుండా వీళ్ళు ఇచ్చేయాలి.
ఓకే. హ్మ్.
సో కాలేజీ వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎంతో కొంత ఫీజు వస్తుంది కదా, ఎందుకు వదిలిపెట్టాలన్న టైపులో వాళ్ళు ఏదో చేసేస్తారు. కొందరు కట్టేస్తారు పాపం, అవగాహన లేక కట్టేస్తారు, కొందరేమో తెచ్చుకోకుండా అన్నీ పడిపోతా ఉండిపోతాయి.
అవును. హ్మ్.
తర్వాత వీళ్ళు ఎప్పుడన్నా ఫ్యూచర్లో ఏదైనా జాబ్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు, లేకపోతే ఇలాగే ఒరిజినల్ సర్టిఫికేట్స్ అవసరం అయినప్పుడు వీళ్ళు ఇబ్బంది పడుతుంటారు.
సర్టిఫికేట్స్ కావాలి. అవును.
ఓకే, కాబట్టి మనం అందరికీ చెప్పేది ఏంటి అంటే కాలేజీ కానీ యూనివర్సిటీ కానీ సర్టిఫికెట్లు పెట్టుకునే అధికారం లేదు.
లేదు.
అది First point.
హ్మ్.
మీరు ఏ కారణం చేత మానేసినా కూడా సర్టిఫికెట్లు వాపస్ ఇవ్వాలా, అది రెండో పాయింట్.
హ్మ్. హ్మ్.
మూడో పాయింట్ ఏముంటుందంటే మీరు కాలేజీకి వెళ్ళి లేకపోతే యూనివర్సిటీకి వెళ్ళి మీరు మీకు సర్టిఫికెట్లు కావాలనుకున్నప్పుడు మీరు లెటర్ పెట్టుకోండి.
హ్మ్.
అయ్యా నేను సో అండ్ సో కారణం వల్ల నేను కాలేజీకి యూనివర్సిటీకి రాలేకపోతున్నా, నేను కోర్సు మానేద్దాం అనుకుంటున్నా, కాబట్టి నా ఒరిజినల్ సర్టిఫికెట్లు ఏవైతే ఉన్నాయో అవి నాకు రిటర్న్ ఇవ్వండి అని చెప్పేసి మీరు కంపల్సరీ ఒక లెటర్ పెట్టుకోవాలి.
హ్మ్. ఓకే.
ఆ లెటర్ పెట్టుకోవడంతో పాటు మీరు అక్నాలజ్మెంట్ కూడా తీసుకోవాలి. ఆ లెటర్ ఇచ్చినట్టు అక్నాలజ్మెంట్ కూడా తీసుకోవాలి.
హ్మ్. ఓకే.
తీసుకున్న తర్వాత వాళ్ళు పరిశీలించి దాన్ని కంపల్సరీ కాలేజీకి సర్టిఫికేట్స్ అనేది రిటర్న్ ఇవ్వాలి.
హ్మ్.
కొన్ని సందర్భాలలో ఏమవుతుందంటే ఏంటంటే మీకు కాలేజీ వాళ్ళు లెటర్స్ తీసుకోవడానికి వాళ్ళు యాక్సెప్ట్ చేయరు లెటర్స్ని.
అవును.
సార్ లెటర్ తీసుకోండి సార్ అంటే యాక్సెప్ట్ చేయరు.
హ్మ్.
అప్పుడు మీరు ఏం చేయాలి, కాలేజీకి ఆ లెటర్ని పోస్ట్ చేయాలి. పోస్ట్ చేసి ఆ రిసిప్ట్ మీ దగ్గర పెట్టుకోవాలి.
హ్మ్. ఓకే.
ఇది ఇది ప్రాథమికంగా చేయాల్సింది. దాని తర్వాత కనుక మీరు లెటర్ ఇచ్చిన తర్వాత కనుక కాలేజీ వాళ్ళు సర్టిఫికెట్స్ ఇవ్వకపోతే మీరు కోర్టుకు అప్రోచ్ అయ్యి మీరు కోర్టులో కేసు వేసుకుంటే మీకు సర్టిఫికెట్లు తప్పకుండా తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 ఓహ్! ఈ విషయంలో కూడా కోర్ట్‌ని అప్రోచ్ అవ్వచ్చు.
ది కోర్టు కోర్టును అప్రోచ్ కావచ్చు.
హ్మ్.
చాలామంది ఏమనుకుంటారంటే అబ్బా కోర్టు అంటే మళ్ళీ పెద్ద లెంతీ ప్రాసెస్, కోర్టుకి వెళ్ళాలా, మళ్ళీ కోర్టు చుట్టూ ఎవరు తిరగాలని కూడా చాలామంది రారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇది కోర్టు ఈ విషయంలో అంత లెంతీ ప్రాసెస్ ఏమి ఉండదు.
హుహు.
ఓకే, ఈ విషయంలో అంత లెంతీ ప్రాసెస్ ఏమి ఉండదు. మీరు కోర్టు చుట్టూ తిరగాల్సిన అవసరం కూడా ఏం లేదు.
ఓకే.
మీరు దగ్గరలో ఉన్న అడ్వకేట్ని సంప్రదించేసి, అయ్యా నా కాలేజీలో సర్టిఫికేట్లు ఉన్నాయి, నేను కాలేజీకి లెటర్ పెట్టుకున్నా, వాళ్ళు ఇస్తాను లేరు అని చెప్తే మనం కోర్టులో కేసేసి ఇతర కేసులతో పోల్చుకుంటే చాలా ఈజీగా కూడా మన సర్టిఫికేట్లు బ్యాక్ ఇచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి ఎవరైనా సరే కాలేజీలలో సర్టిఫికేట్లు ఇవ్వకపోతే మీరు ఒక లెటర్ పెట్టుకోండి, నా కాలేజీలో సర్టిఫికేట్లు ఇవ్వండి, నేను కోర్సు మానేసిన లెటర్ పెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
లెటర్ పెట్టుకున్న తర్వాత అక్నాలజ్మెంట్ తీసుకోండి.
హ్మ్.
అక్నాలజ్మెంట్ తీసుకున్న తర్వాత కూడా వాడు మీకు సర్టిఫికేట్లు ఇవ్వలేదంటే మీరు దగ్గరలో ఉన్న అడ్వకేట్ సంప్రదించండి, కోర్టులో కేసు వేసి మీకు సర్టిఫికేట్లు ఇప్పించే బాధ్యత వాళ్ళు తీసుకుంటారు.
సర్టిఫికేట్స్. సో చూస్తున్నారు కదండి, ఏ కారణం చేత అయినా మీరు చదువుతున్నటువంటి కాలేజ్లో స్టడీస్ని డిస్కంటిన్యూ చేస్తే గనక పాత సర్టిఫికెట్స్ ఏవైతే మనం కోర్సెస్ కంప్లీట్ చేసామో ఆ సర్టిఫికెట్స్ని పొందే అధికారం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి ఈ ప్రాసెస్ ఉంటుంది అని మనం ఈరోజు తెలుసుకున్నాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.